jesus అద్భుత కథలు క్రైస్తవ సాక్ష్యాలు రెండవ ఎపిసోడ్ మన రెండవ కమెంట్ పెట్టిన తేజశ్రీ గారిది. మీ యొక్క సాక్ష్యాలు మాతో పంచుకొని ఆ దేవుని నామానికి ఘనత తెస్తున్న మీ అందరికీ దేవుని నామములో వందనములు. తేజశ్రీ ఒక హైందవ కుటుంబానికి చెందిన అమ్మాయి. దేవుని కొరకు తెలుసుకుని ఆ చిన్ననాటి నుండే ఇంట్లో తెలియకుండా ప్రార్థనలు చేస్తూ ఉండేది. చదువుల్లో ఎంతో వెనుకబడి ఉండడం వల్ల ఇంట్లో బయట అందరూ హేళన చేస్తూ ఉండేవారు. ఒకరోజు తేజశ్రీ తల్లి తండ్రి ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు.
మన కూతుర్ని ఎంత చదివించినా ఎప్పుడూ ఫెయిల్ అవుతూనే ఉంటుంది. చిన్న క్లాసులే పాస్ కాకపోతే ఇంక పెద్ద చదువులెందుకు దానికి?
అవునండి, వీధిలో అందరూ మన పాప సరిగ్గా చదవదు, వాళ్ళ కూతుర్లు ఎంతో బాగా చదువుతారు అని అంటూ ఉంటే బాధ అనిపించిందండి.
ఒక పని చేద్దాం, చదువు మాన్పించి కుట్టు పనులు చేర్పిద్దాం. మనకు కూడా ఆదాయంలో తోడుగా ఉంటుంది.
ఇంకా అది చిన్న పిల్లండి. ఒక పని చేద్దాం, పది వరకు చదివించి అప్పుడు మీరు చెప్పిందే చేద్దాం
అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. చాటున వింటున్న తేజశ్రీ ఎంతో బాధపడుతుంది. ఇంట్లో తెలియకుండా చర్చికి వెళ్తుంది. సరిగ్గా పాస్టర్ గారు యెషయా నలభై తొమ్మిది పదిహేను ద్వారా స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా, వారైనా మరచుదురుగాని నేను నిన్ను మరువను అని చెప్తుంటే విని ఆ రాత్రి కన్నీళ్లు కార్చి నిజమైన దేవుడు ఎంత గొప్పవాడో గ్రహించి ఆ యేసయ్యకు ప్రార్థన చేస్తూ ఉంటుంది. రోజులు గడిచిన తరువాత ఎవ్వరూ ఊహించని రీతిలో పదవ తరగతి మంచి మార్కులతో పాసయ్యి తన తల్లిదండ్రులే ఇంటర్ చదివించేలా తన పరిస్థితి అంతా మారుతుంది. ఇంటర్ పూర్తి చేసుకున్నాక తేజశ్రీ అనారోగ్యానికి గురవుతుంది. ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఆ పరిస్థితిని చూస్తున్న తల్లిదండ్రులు,
ఆడపిల్లకి చదువు వద్దంటే వినలేదు, చదివించాం. ఇప్పుడు చూడు, హాస్పిటల్ ఖర్చులకే అంత డబ్బులు అయిపోయాయి. అది చదవలేదు, మనకి స్తోమత కూడా లేదు. అది బ్రతికితే చాలు. పద, గుడికెళ్ళి మొక్కుకుందాం, ఆ దేవుడే కాపాడాలి.
ఎన్నో నోములు నోచానండి. మన పరిస్థితి ఇలా అవ్వడానికి కారణం నోచిన నోములు తీర్చలేదు, అందుకే ఇలా అవుతుంది.
దేవుని శక్తి తెలుసుకున్న తేజశ్రీ మాత్రం హాస్పిటల్లో మంచం మీద ఉంటూ దేవుని చిత్తం కొరకు మొర్రపెట్టుకుంటూ ఉంటుంది. దేవునిలో ఎదిగే వాళ్ళకి పరీక్షలు తప్పవు కదా.
వాటిని జయించే శక్తి మన దేవుడు మనకి ఇస్తారు. ఆ శక్తి ప్రార్థనలో ఉంది అని తేజశ్రీ తెలుసుకుంది. దేవుడు మన తేజశ్రీ ప్రార్థన ఆలకించి స్వస్థత అనుగ్రహించారు. ఇంటికి చేరుకున్న తేజశ్రీ, నాన్న, నాకు ఆరోగ్యం బాగైంది కదా నాన్న, నేను చదువుకుంటాను నాన్న.
చదువా? ఇంకా ఆలోచన కూడా ఉందా తల్లి? నీ కింద మాకు ఎంత ఖర్చయిందో తెలుసా?
ఏంటండి పిల్లతో అలానేనా మాట్లాడేది? చూడమ్మా, మీ నాన్న ఏమంటున్నారంటే
చదువుకి డబ్బులు పెట్టే పరిస్థితి మనది కాదు, ఇప్పుడు దానికోసం కాకుండా ఏదైనా కుట్టి పని నేర్చుకో అని మాట్లాడుతుంది తన తల్లి. తేజశ్రీ ఎంతో బాధపడుతూ ఆ రాత్రి కూడా ప్రార్థన చేస్తుంది. మరుసటి రోజు ఉదయం మళ్ళీ ధైర్యం తెచ్చుకొని తన తల్లి తండ్రులను అడుగుతుంది. ఉచితంగా వస్తే చదువుకో, కాని డబ్బులు కట్టి చదువులు చదివించలేము అని చెప్పేస్తారు తేజశ్రీ తల్లిదండ్రులు. మళ్ళీ ప్రార్థన చేస్తూ ఫ్రీగా చదువులు అవ్వాలి అంటే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలి, దానికి చదవాలి, మీరే జ్ఞానం ఇవ్వండి అని అడుగుతుంది. అప్పుడు ఏసయ్య కలలో కనిపించి,
మీలో ఎవనికైనను జ్ఞానము కొదవగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును.
నిద్రలేచి పక్కనే ఉన్న బైబిల్ తీసి ఆ వాక్యం చూస్తుంది. మళ్ళీ ప్రార్థన చేసి పడుకుంటుంది. జ్ఞానం కావాలి తండ్రి అని అడిగి ఎగ్జామ్స్ రాస్తుంది. మన దేవుడు గొప్ప దేవుడు కదా. కలలు దర్శనాలు ద్వారా మనం ఏం చెయ్యాలో చూపించి అది మనం చేస్తే ఆయన కార్యాలు కూడా జరిపిస్తారు. తేజశ్రీ జీవితంలో కూడా అదే విధంగా స్కాలర్ వచ్చి పై చదువులు చదువుకుంటూ దేవుని యందు ఎంతో భయభక్తులు కలిగి జీవిస్తూ ఉంటుంది. తేజశ్రీ సాక్ష్యం ద్వారా ప్రస్తుత కాలం యవ్వనస్తులు ఏ విధంగా దేవునిని చదువుల కోసం, ఉద్యోగాల కోసం, జ్ఞానం కోసం ప్రార్థన చేయాలో, ఎలా చేయాలో, చేస్తే కార్యాలు ఎలా జరుగుతాయో నేర్చుకోవాలి. దేవుని ప్రియబిడ్డ అయిన తేజశ్రీ కుటుంబం అంతా దేవునిని తెలుసుకొని మారాలి అని మనం అందరం ప్రార్థిద్దాం. కల్పిత కథ కాబట్టి ఈ సాక్ష్యంలో కొంత కల్పిత కథ కాబట్టి మనుషుల్ని ఆ విధంగా కథ కొరకు చూపించాము. నిజ జీవితంలో తన తల్లిదండ్రులు ఆ విధంగా ఉండకపోవచ్చు. ఒకవేళ నొప్పించి ఉంటే మన్నించు చెల్లి. మనం అందరం తన జీవితంలో ఇంకా ఎన్నో కార్యాలు చేయబోతున్న మన దేవునికి వేలాది వందనాలు చెల్లిస్తూ మీ జీవితంలో జరిగిన గొప్ప కార్యాలు మాతో పంచుకొని మీకిష్టమైతే మేము యానిమేషన్ ద్వారా మన ఛానల్లో అందరితో పంచుకొని మన దేవుణ్ణి గనపరుద్దాం. Praise the Lord.
ప్రార్థన.
గొప్ప దేవ, మనుష్యుల కన్నీటిని తుడిచి గొప్ప కార్యాలు చేసే దేవా, మీకే వందనాలయ్యా. తేజశ్రీ జీవితంలో ప్రార్థన చేసిన ప్రతిసారి కార్యాలు చేసిన గొప్ప దేవా, మీకే వందనాలు తండ్రి. తేజశ్రీ జీవితంలో ఇంకా గొప్ప కార్యాలు చేయండి తండ్రి. తన చదువులో తోడుగా ఉండి ఉద్యోగం వచ్చే వరకు మీ జ్ఞానంతో నింపి మరి ఒక్కసారి మీ బిడ్డ మీ కొరకు గొప్ప సాక్ష్యం చెప్పులాగున కార్యాలు చేయండి దేవా. తన కుటుంబాన్ని, కుటుంబ పరిస్థితులను మార్చి మీ నామ ఘనతకై ఆ బిడ్డని పాత్రగా వాడుకోండి తండ్రి. యేసునామంలో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.